నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లను రెండు వందల ఎనభై రెండు జీవోను రెండు వందల ఎనభై రెండు జీవోను
మోడీ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా మినిమం వేజెస్ ఇరవై ఆరు వేలు, మినిమం వేజెస్ ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం నాలుగు లేబర్ కోడ్ రద్దు వరకు, పోరాడదాం నాలుగు లేబర్ కోడ్ రద్దు వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు.
పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
సమ్మె సమ్మె మా సమ్మె సమ్మె.
జన్మ హక్కు, జన్మ హక్కు, జన్మ హక్కు, జన్మ హక్కు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడదాం నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా, పోరాడదాం నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా.
పోరాడదాం, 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 పోరాడదాం.
పోరాడమంది, పోరాడమంది.
ఈ నాలుగు లేబర్ కోడ్స్లలో ఇవాళ పన్నెండు పన్నెండు గంటల పనిదినం, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు లేకపోవడం, మొత్తం సౌకర్యాలన్నీ రద్దు చేసి ఇవాళ కట్టుబానిసలుగా ఇవాళ కార్మిక వర్గాన్ని బడా పెట్టుబడిదారుల ముందట బలిపశువులుగా నిలబెట్టినటువంటి మోడీ సర్కార్ బుద్ధి చెప్పడానికి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ముక్తకంఠంతో పాల్గొంటున్నందుకు మీ అందరికీ కూడా విప్లవ సంఘాల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూనే, మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా భారత కార్మిక వర్గం చేస్తున్నటువంటి ఈ హెచ్చరికను పరిగణలోకి తీసుకొని పరిశీలించి పాత చట్టాలను పునరుద్ధరించి తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేసి కార్మిక సంఘాలతో చర్చించి భారత కార్మిక వర్గం యొక్క సంక్షేమం కోసం పనిచేయాలని ఇవాళ మోడీ సర్కారుకు సింగరేణి కార్మిక వర్గం తరఫున విజ్ఞప్తి చేస్తాం.
చికాగో నగరంలో పుట్టినటువంటి ఈ ఎర్ర జెండా గత ముప్పై నూట ముప్పై ఆరు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి ఈ ఎర్ర జెండా మరి కార్మిక నలగ నలభై నాలుగు చట్టాలను ఇలా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అనేక చట్టాలను రద్దు చేసి మరి నలభై నాలుగు కోడుగా నలభై నాలుగు కోడులను మరి నాలుగు కోడులుగా మార్చి కార్మికులను వెట్టి బానిసలుగా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నది. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం కూడా జరిగింది. అది కూడా రైల్వే శాఖ అయితేనేమి, బ్యాంకింగ్ రంగం అయితేనేమి, ఓడరేవులు అయితేనేమి, ఇతరత్ర అంతరిక్ష రంగ రంగ అయితేనేమి, మరి తదితర రంగాలను కూడా భారత ప్రభుత్వం రద్దు చేయడం కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. మరి సింగరేణి బావులను కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతున్నది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. మోడీ ప్రభుత్వం ఆలోచించి ఈ నలభై నాలుగు కోడ్లను కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మోడీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సమ్మెకి కార్మికులందరూ కూడా ముందుకొచ్చి విజయవంతం చేయాలని చెప్పని మా టీఎన్టీయూసీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కార్మికులతో దోబూసులాడుతూ ఉంది. అయ్యా, మీరు ఎలక్షన్ల కంటే ముందు మేము నాలుగు కోళ్ళకి మేము వ్యతిరేకము, మేము నాలుగు కోళ్ళు మేము విభజించమని చెప్పని చెప్పి ఈ రోజు నాలుగు కోళ్ళని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దుర్మార్గమైన పని అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు కోళ్ళు రద్దు చేసి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పని మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటీకరణ అనేది కార్మికులకు తగదు. ఈ విషయంగా మీరు అందరూ గుర్తుపెట్టుకొని కార్మికులు, కర్షకులు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు పద్ధతి జీతం ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రావణ.